హలో అండి, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రముఖ కంపెనీలో ఉద్యోగాల భర్తీ కోసం ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ మనకి phonepe సంస్థ నుంచి రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మీకు ఇచ్చే జాబ్ రోల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్కి సంబంధించిన ఉద్యోగాలు ఇవి. సో మొత్తం డిగ్రీ లేదా బీటెక్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఒక చిన్న ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేసి మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారు. శాలరీ కూడా 40,000 rupees per month salary అయితే మీకు పే చేస్తారు. ఫ్రెండ్స్, ఈ phonepe అనే సంస్థ అనేది మీకు ఫ్రీగా ల్యాప్టాప్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మీరు వర్క్ చేయాలనుకుంటే ల్యాప్టాప్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. సో మీరు అప్లై చేసుకోవాలంటే కంపల్సరీగా ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మిగతా కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి అప్లై చేసుకోండి. సో వీడియో చూసిన అభ్యర్థులకు నాకు రిక్వెస్ట్, ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తే కొంచెం సపోర్ట్ అండ్ మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి ముందుగా వీడియో లైక్ చేయండి. వీడియో చూసిన పాయింట్ ఎక్కడైనా సరే ఇది మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కూడా యూజ్ అవుతున్నారు కూడా కంపల్సరీగా షేర్ చేయండి. ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివ్ చేసుకుని friends, let's start the official notification details on the screen without any delay. చూసినట్లయితే phonepe సంస్థ నుంచి అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ ఇది. సో ఇక్కడ మీరు డీటెయిల్స్ చూసినట్లయితే PhonePe is hiring for the role of software engineer back end industry ఇచ్చారు. సో మీకు ఇచ్చే రెస్పాన్సిబిలిటీస్ క్లియర్గా వీళ్ళు మెన్షన్ చేశారు. Build robust and scalable web based applications, you will need to think of platforms and reuse ఇచ్చారు. Build abstractions and contracts with separation of concerns for a large scope. Drive problem solving skill for high level business and technical problems. Do high level design with guidance, functional modeling and breakdown of module. Do incremental changes to architecture. Do performance tuning and improvements of large scale in distributed systems. So ఈ రెస్పాన్సిబిలిటీస్ అయితే వన్స్ ఒకసారి మీరు జాబ్లో సెలెక్ట్ అయిన తర్వాత మీకు ఇచ్చే రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ కూడా వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు ఇచ్చే రిక్వైర్మెంట్స్ ఏమి ఉండాలంటే extensive and expert programming experience in at least one general program. అంటే మీకు జావాలో కానీ సి కానీ C++లో కానీ మీకు అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలని కూడా వీళ్ళు ఇచ్చారు. అదేవిధంగా experience with multi threading and concurrency program ఇచ్చారు. Extensive experience in object oriented design skills, knowledge of design pattern and huge passion and ability to design intuitive module and class level interface అని ఇచ్చారు. ఎక్సలెంట్ కోడింగ్ స్కిల్స్ ఉండాలి. Knowledge of test driven development మీద మీకు నాలెడ్జ్ ఉండాలని ఇచ్చారు. Good understanding of database like MySQL అదేవిధంగా NoSQL మీద మీకైతే గుడ్ నాలెడ్జ్ అండర్స్టాండింగ్ అయితే ఉండాలి. Strong desire to solve complex and interesting real world problems ఏవైతే ఉంటాయో వాటన్నిటిని మీకు సాల్వ్ చేసే స్ట్రాంగ్ డిజైరేషన్ ఉండాలని కూడా ఇచ్చారు. Experience with full life cycle development in any programming language on a Linux platform. Go getter attitude that reflects in energy and intent behind assign task ఇచ్చారు. Worked in a startup environment with high level of ownership and commitment ఇచ్చారు. బీటెక్ అదేవిధంగా ఎంటెక్ అదేవిధంగా PhD in computer science relevant డిసిప్లిన్లో ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. సో అంటే డిగ్రీ కానీ బీటెక్ కానీ లేదా ఎంటెక్ చేసినా లేదా బీహెచ్ చేసినా ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో అదేవిధంగా సో 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ నుంచి 4 ఇయర్స్ ఎక్స్పీరియన్స్, అది కూడా రైటింగ్ కోడ్ మీద, సాల్వింగ్ ప్రాబ్లమ్స్ మీద ఎవరికైతే ఉంటుందో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా open communicator who shares thoughts and opinions, frequently listens intensely and takes constructive feedback ఇచ్చారు. సో ఈ రిక్వైర్మెంట్స్ మీకుంటే, నేను ఏవైతే ఇప్పుడు ప్రొవైడ్ చేస్తానో అవన్నీ రిక్వైర్మెంట్స్ మీకుంటే ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, సో ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి 1 to 3 years, అంటే ఫ్రెషర్ 1 ఇయర్ నుంచి 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. జాబ్ లొకేషన్ కూడా మీకు బెంగళూరులో ప్రొవైడ్ చేస్తారు. సో వర్క్ డీటెయిల్స్ వచ్చేసరికి మీకు 5 డేస్, అంటే మండే టు ఫ్రైడే మీద మాత్రం వర్క్ చేయాలి. అది ఆఫీస్లో వర్క్ చేయాలి. సో వర్క్ ఫ్రమ్ హోమ్ కాదు, ఆఫీస్లో వర్క్ చేయాలి, work from office. So full time job ఇది. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో శాలరీ డీటెయిల్స్ వాళ్ళు డిస్క్లోజ్ చేయలేదు, బట్ కాకపోతే ఇది phonepe సంస్థ కాబట్టి మీకు అరౌండ్ 40,000 రూపీస్ పర్ మంత్ శాలరీ pay చేస్తారు. సో ఫ్రెషర్స్ నుంచి, అంటే 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ నుంచి 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. బీటెక్, ఎంటెక్, పిహెచ్డి ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళని కూడా అప్లై చేసుకోవచ్చు. మండే నుంచి ఫ్రైడే మాత్రం వర్క్ చేయాలి. So work from home office ఇది, బెంగళూరులో జాబ్ లొకేషన్. సో ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇలాంటి మరిన్ని జాబ్ నోటిఫికేషన్స్ మన జాబ్ సొసైటీ యూట్యూబ్ ఛానల్ ప్రతిరోజు తీసుకొస్తూ ఉంటాం. సో కాబట్టి ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేషన్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే సో that daily నేను పెడుతున్న జాబ్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో let's start, మరొక జాబ్ నోటిఫికేషన్ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye, take care and జై హింద్.